ముఖ్యంగా మేరీ జోన్స్ అనే ఒక అమ్మ 16వ శతాబ్దం చివరిలో ఆమె 10th class pass అయిన తర్వాత తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బును బట్టి ఒక బైబిల్ కొనుక్కోవాలని ఒక మంచి ఆశ కలిగి తన తల్లిని తీసుకుని లాస్ ఏంజలీస్లో 53 కిలోమీటర్లు నడిచి వెళ్ళింది. దేనికొంటాకి? బంగారం కాదు, ఏ విధమైన వ్యాపార వస్తువులు కాదు, ఈవెన్ బట్టలు కాదు, విలువైన వాక్యము లాంటి బంగారాన్ని కొనటానికి 53 కిలోమీటర్లు నడిచి వెళ్ళింది. ఎప్పుడన్నా మీరు ఒక కిలోమీటర్లో పాస్టర్ గారు నాకు బైబిల్ కావాలని మనం కొనుక్కుంటానికి వెళ్ళామా? పురుషులేంటి స్త్రీలేంటి, మనకి ఇది సవాలే. పాస్టర్ గారు మీరు తెచ్చేయండి, నీ ఇగో డబ్బులు అంటారు, చాలా సింపుల్గా కదా. ఈ అమ్మ చూడండి 53 కిలోమీటర్లు వెళ్ళింది. వెళ్తే ఆ పాస్టర్ గారు అన్నాడు, అమ్మ నా దగ్గర బైబిల్ అయితే లేవు, ఎవరో ఒకరి కోసం, ఒక దైవజనుని కోసం ఒక బైబిల్ నేను అలా దాచి ఉంచాను, అది మాత్రం నీకు ఇవ్వనంటే ఆ పిల్లలో ఉన్న ఆ యవన ప్రాయంలో ఉన్న అమ్మాయిలో కంకణం కట్టుకొని నువ్వు బైబిల్ ఇచ్చే వరకు నీ ఇల్లు వదిలిపెట్టినాను. అది ఎంత నిష్ట కలిగిందో. అయితే ఆ బైబిల్ కోసం డబ్బులు వెల చెల్లించి ఆమె బైబిల్ పుచ్చుకొని వచ్చి చదువుతూ ఆరంభించింది. ఆ ఆరంభించటం ద్వారా ఈ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రపంచంలో మొట్టమొదటిగా అమెరికన్ బైబిల్ సొసైటీ ఆఫ్ అమెరికాగా 1780వ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఏర్పాటు చేసిన ఈ బైబిల్ సొసైటీని ముందుకు కొనసాగిస్తూ బైబిల్ ముద్రించాలి అని ఈ అనేక భాషల్లోకి ముద్రిస్తూ ఉన్నారు. అయితే మన భారతదేశంలో అనేక రకాలైన భాషలు ఉన్నాయి. ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్న భాషలు కలిగిన దేశం ఏది లేదు. వివిధ రకాలైన భాషలు, ప్రత్యేకంగా తెలుగు కలిగిన ఈ దేశంలో తెలుగులోకి ఎవరు ముద్రిస్తారు అని చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. మొట్టమొదటిగా రెవరెండ్ డాక్టర్ బెంజమిన్ షూల్జ్ అనే జర్మన్ లూథరన్ మిషనరీ దైవజనుడు తెలుగులో బైబిల్ని ముద్రించాలి అని దాదాపు విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ముద్రణకు నోచుకోలే, అన్నీ కూడా తెలుగులో సిద్ధపరిచాడు. అయితే ఈ బైబిల్ ముద్రణకు నోచుకోకపోగా రెండవదిగా డాక్టర్ ఫిలిప్ ఫెబ్రిషన్ అనే దైవజనుడు, ఈయన కూడా జర్మన్ లూథరన్ మిషనరీయే. ఈయన కూడా తెలుగులో బైబిల్ ముద్రించాలి అని ఆయన కూడా చాలా ప్రయాసపడ్డాడు. అది కూడా ఉపయోగం లేదు. స్కాటిష్ ఉద్యోగస్తుడు మన మెడ్రాస్లో ఉంటూ ఆయన తెలుగులోకి బైబిల్ ముద్రించాలి, అన్ని భాషల్లోకి ఉంది దాదాపు, తెలుగులో ముద్రించాలని ఆయన కూడా 17వ శతాబ్దంలో బాగా ప్రయాసపడ్డాడు. అది కూడా ముద్రించబడలేదు. చివరికి 1805వ సంవత్సరం నుంచి 1812వ సంవత్సరం వరకు డాక్టర్ విలియం కేరీ, ఈ మాట తెలియని వాళ్ళు, ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఈ తెలుగులో ప్రావీణ్యము సంపాదించి ఆ భాష నేర్చుకొని దాని కొరకు ఎంతో ఖర్చు పెట్టి ఈరోజు తెలుగులో బైబిల్ని, క్రొత్త నిబంధన గ్రంథాన్ని ముద్రించాడు. అప్పుడు వరకు మనకి బైబిల్ అంటూ తెలీదు. అయితే ఈ బైబిల్ 1811లో పూర్తి చేసిన తర్వాత ఇది కాలిపోయిందో లేకపోతే కాల్ చేశారో తెలీదు. ఈ బైబిల్ ముద్రించిన తర్వాత మరలా మెడ్రాస్ బైబిల్ సొసైటీ ద్వారా 1818లో బైబిల్ సొసైటీ ద్వారా ఈ బైబిల్ ముద్రణకు నోచుకుని ఈ బైబిల్ని ముద్రించడానికి మహారాష్ట్రలో ఒక బ్రాహ్మణ్ ఆనందరాయుడు అనే ఆ బ్రాహ్మణ్ను ఈ బైబిల్ ముద్రించడానికి ఆయన తెలుగులో బైబిల్ ముద్రించడానికి మంచి సహాయం చేశాడు. ఆ సహాయం చేయటంలో 1857వ సంవత్సరంలో మొదటిగా నామకార్థంగా ఒక బైబిల్ని ముద్రించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు వరకు చదువుకున్న ప్రాముఖ్యతను గ్రహించి వారు ఇతర భాషల్లో నుంచి మన భాషలోకి, తెలుగులోకి ఈ బైబిల్ని తర్జుమా చేయటం చాలా ఆనందకరమైన విషయం. అయితే 1912వ సంవత్సరంలో పూర్తి బైబిల్ని మన చేతిలో పెట్టారు. అక్కడి నుంచి చదవటం మొదలుపెట్టారు జ్ఞానులైన వారు. అందరి చేతుల్లో కూడా బైబిల్ లేదు. 1811వ సంవత్సరంలో బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియాని మన భారతదేశంలో ప్రారంభించి బైబిల్ ముద్రణ చేస్తూ ఉన్నారు. ఇందులో తెలుగులో ఒక సెంటెన్స్ ఫామ్ చేయాలంటే, అంటే ఒక వచనము నుండి ఇంకొక వచనం ద్వారా ఈ సెంటెన్స్, ఒక వాక్యం నిర్మించాలంటే చాలా కష్టం. ఎందుకంటే వ్యాకరణంతో కూడినది, అచ్చులు పొల్లులు ఈ రకరకాలైన విషయాలతో కూడింది కాబట్టి దాన్ని చేయటం చాలా కష్టం. 1853వ సంవత్సరంలో డాక్టర్ ఎల్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో మరలా ఈ బైబిల్ని రీరైట్ చేసి మనకి బైబిల్ ఇచ్చారు. అయితే ఇప్పుడు 350 రూపాయల బైబిల్ మీ చేతుల్లో ఉన్న ఈ బైబిల్ ప్రింటను కొరకు 1800 రూపాయలు ఖర్చు అవుతుంది. 1800 రూపాయలు ఖర్చు అవుతుంటే మనకి బైబిల్ కేవలం 300, 350 రూపాయలకు వస్తుంది. నుంచి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది మనకున్న ప్రస్తుత ప్రభుత్వం, మా బీజేపీ ప్రభుత్వం 2017వ సంవత్సరంలో అక్టోబర్ నెల 27, 28, 29 తేదీల్లో పార్లమెంట్లో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఈ బైబిల్ ముద్రణ మీరు ఆపేయండి అని బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి హెచ్చరికలు జారీ చేశారు. మరి బైబిల్ ముద్రణ లేకపోతే ఎట్లా?
అని వాళ్ళందరూ కంగారు పడిపోయి ఈ బైబిల్ని చైనాలో ముద్రించాలి, లేదు కొరియాలో ముద్రించాలి అని ఒక ఆశ కలిగి వాళ్ళు గబగబా చైనా వెళ్ళి, కొరియా వెళ్ళి బైబిల్ సొసైటీ వారు అక్కడ సిద్ధపరిచారు. ఈ జీవో తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం మన భారతదేశంలో 29 రాష్ట్రాల్లో బైబిల్ సొసైటీ ఆఫ్ ఆక్సిలరీస్, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఆక్సిలరీస్ ఉన్నాయి. ఆ ఆక్సిలరీలో ప్రతి రాష్ట్రంలో ఉన్న బైబిల్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మన ఆక్సిలరీ మీద కూడా దాడి చేశారు. దాడి చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని కనుక్కుంటే ఈ డబ్బులు అనుకుంటున్నారు ఇతర దేశం నుంచి ఎక్కడి నుంచో వస్తుంది, మనకి సబ్సిడీ ఇస్తున్నారు అనుకుంటున్నారు. లేదు, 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 మనం ఇచ్చిన డబ్బులే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.